ఆకాశంలో వస్తున్న నముచి శూలాన్ని ఇంద్రుడు ఖండించినాడు. ఆటి తర్వాత నముచి తలను నరకడానికి పెక్కు అమ్ములను వజ్రాయుధాన్ని విసిరినాడు. నముచి తలను వజ్రాయుధం సైతం నరకలేకపోయింది. నముచి చెలించకుండా నిలిచినాడు. అందుకు ఇంద్రుడు ఆశ్చర్యపడినాడు. వజ్రాయుధం బొమ్మైపోయినందుకు అతడు సందేహించి తనలో ఈ విధంగా అనుకున్నాడు. కొండల రెక్కలు ఖండించి వైచుచో వజ్రమెన్నండు ఇంత వాడి సడదు సడదు. ఉత్రాసురాదుల విదళించుచో ఇది తిరుగదెన్నడు పనిని తీర్చి కాని ఇంద్రుండగాను పోయేను దంభోళిన్ కాదకో ఇది ప్రయోగంబు సెడెనో ధనుజాతముండు మొనతాడుకున్ దప్పించెను బిదురంబు నే.